దొంగ, ఏం చేస్తున్నావు నువ్వు?
ఆకిం.
నేను ఫోన్ చూస్తున్నావు అనుకున్నా, దొంగలకు ఐస్ క్రీమ్ తింటున్నావా? అవునా? ఎందుకు జున్ను, రాత్రి తిన్నావు కదా నువ్వు, తినలేదా?
నీకు ఇష్టం. తినలే.
మరి అక్కకొద్దా?
వద్దు.
నువ్వే తింటావా అన్నీ? డాడీకి చెప్పాలా?
చెప్పు.
చెప్పాలా? సర్ది కాదా జున్ను నీకు?
కాదు.
కాదా? ఏమవుతుంది మరి?
కదే. కదే.
ఏం సర్ది అవుతుందా
ఇంకేమొచ్చింది?
నాకా? నీకు సర్ది కాదా నీకు?
దారా తినమన్నా నన్ను.
ఏంటిది?
దారా ఆకి. తినమన్నా నన్ను. నీ తిన్నదక్క.
డోర్ పెట్టింది, డోర్ పెట్టింది. అమ్మా పొట్టిదానా, ఎంతనో నువ్వు ఫ్రిడ్జ్ అంతా కూడా లేవుగానే తీసుకొని తింటున్నావు ఐస్ క్రీమ్. అట్టనే తింటారా?
నవ్వటి నవ్వటి నవ్వన్నావా?
నేనేం తినమన్నా అట్టనే తింటారా?
గిరస.
సర్ది కాదా?
గిరస.
అరే కన్నయ్య, అక్కని బెదిరి, అక్కని బెదిరి.
మమ్మీ గిరస. మమ్మీ గిరసనే. గిరస. గిరస.
ఇంకా గిలాస కూడా ఇవ్వాలా నీకు? గిలాసులో పెట్టుకొని తింటావా? అమ్మా సర్ది కాదా జున్ను? ఎందుకు అట్లా తింటున్నావు జున్ను? నువ్వు ఆల్రెడీ తిన్నావుగా నైటు.
అని తిన్నది డాటు.
ఎవరు తిన్నారు మరి?
నీ తిన్నది అక్క తిన్నది.
అమ్మా తాళం వేసుకోవాలి ఇక ఫ్రిడ్జ్కి. నువ్వు ఉన్నావు అంటే తాళం వేసుకుంటా ఫ్రిడ్జ్కి నేను. ఇక తాళం వేసుకుంటా. కన్నయ్య బెదిరి, అక్కని బెదిరి. కన్నయ్య బెదిరి, అక్కని బెదిరిస్తావు నువ్వు? ఏ అను ఏమి బెదిరి, అక్కని బెదిరి. తమ్మునికి కొంచెం పెట్టుదురా ఎక్కడను,
కనుక సజ్జాతి.
కొంచెం పెట్టు. ఏంది ఏమవుతుంది నీకు కాదా సర్ది?
సజ్జాతి.
తమ్మునికి కొంచెం పెట్టుదురా.
సజ్జాతి.
సరే తమ్మునికి కొంచెం పెట్టుదురా.
సజ్జాతి.
నీకు సర్ది కాదా?
కాదు.
నువ్వు మంచిగా తింటావా?
డాడీ తిన్నమన్ను.
ఒక్క బుక్క తమ్మునికి పెట్టుదురా అమ్మ పాపము. పెట్టాలా?
అమ్మ.
అక్క తినిపిస్తుంది. ఆను కన్నయ్య ఆను.
పొద్దు పొద్దు.
అబ్బో బాగుందా? మళ్ళీ కొంచెం పెట్టు. బాగుందా? బాగలేదా? పెట్టు, కొంచెం పెట్టు.
బాగుంది.
ఇది మా పాప జున్ను పాప. నేను హాయిగా టీవీ ఫోన్ చూస్తుందేమో అనుకొని నేను చక్కగా బయట పని చేసుకుంటుంటే మా జున్ను పాప మెల్ల కిచెన్లోకి వచ్చి ఫ్రిడ్జ్ ఓపెన్ చేసి ఐస్ క్రీమ్ తీసుకొని తింటుంది. దొంగ పిల్ల, దొంగ పిల్ల.
అమ్మ తినమన్నావు.
నేనేం తినమంట కన్యా? ఏదో పోనీ అని కొంచెం తిన అంటే మొత్తం తింటావా కన్యా నువ్వు ఇక?
బొట్ట పెట్టుకున్న వెనకొచ్చు.